గోదావరి జిల్లా బొబ్బర్లంక వద్ద వరద పరిస్థితిని పరిశీలించారు మంత్రి Achennaidu, ఎమ్మెల్యే బత్తుల బాలకృష్ణ. గోదావరి వరదలతో 5 జిల్లాలపై ప్రభావం పడడంతో ఎర్రకాలువ వల్ల 20 నియోజకవర్గాల్లో పంటలు నీట మునిగాయన్నారు. నష్టపోయిన పంటలను వ్యవసాయ, రెవెన్యూ శాఖల సర్వేలు చేపట్టామని, ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి భరోసా ఇచ్చారు. తక్కువ ధరకే విత్తనాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామన్నారు. ఇన్ సబ్సిడీ కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని రైతులు కోరుతున్నారని, ఆ దిశగా ప్రయత్నం చేస్తామని తెలిపారు.
ప్రభుత్వంగా మొన్ననే అందరి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం. సమస్యలు చాలా ఉన్నాయి, మీరే చూశారు. 48 రోజులైంది. డిపార్ట్మెంట్లన్నీ కూడా ఎవరి స్థాయిలో వారు రివ్యూ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు 45 రోజులు అదే పనిలో ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్లో చూసినా డీఫంక్ట్ అయిపోయింది. ఆర్థికంగా పూర్తిగా జీరో చేశారు. ప్రతి డిపార్ట్మెంట్కి విపరీతమైనటువంటి అప్పులు తీసుకొచ్చారు. దీనివల్ల పూర్తిగా నడపలేనటువంటి పరిస్థితి ఉన్నా సరే ఏదో అది షాక్గా చెప్పి ప్రభుత్వం తప్పించుకోకుండా ఉన్నంత వరకు అందరికీ సహాయపడాలనే ఉద్దేశంతో.